తనపై నమ్మకం ఉంచి ఓటు వేసి తనను ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటానని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు బుధవారం ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడని ఆయనపై ఉన్న నమ్మకంతో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని ఎన్నికల్లో ఆదరించారని అన్నారు తనపై నమ్మకం ఉంచి ఈ ఎన్నికల్లో ఎంపీగా అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు లోకేష్ కు తన గెలుపుకు కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని ఆర్థిక పారిశ్రామిక రంగాలలో అభివృద్ధి చేయడానికి కార్యాచరణ ప్రణాళికను ఇప్పటికే సిద్ధం చేసినట్లు తెలిపారు కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం పారిశ్రామిక వేత్తల కోసం తన కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తున్నానని ఆసక్తి కలవారు తనను సంప్రదించాలని ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు కోరారు గత ఇరవై రెండు అరవై రోజులుగా మేము చేసిన కృషి అంతా ఫలించింది నిన్న కౌంటింగ్లో ఎంపీ అభ్యర్థి దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై వేల ఐదు వందల ఓట్లతో మెజారిటీతో జరిగింది అలాగే ఎప్పుడూ లేనంతగా ఏడు నియోజకవర్గాలు మంచి మెజారిటీతో అసెంబ్లీ నియోజకవర్గాలు గారికి వెళ్ళడం జరిగింది దీని అందరికీ మేము ఏం కారణం అనుకుంటున్నాం అంటే ఇక్కడ మొదటిగా తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ యొక్క కేడర్ చాలా బాగుంది లీడర్స్ బాగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత మీద ఉన్న నమ్మకం ఆయన ఈ రాష్ట్రానికి పైకి తీసుకెళ్ళిన నమ్మకం కూడా అన్నీ కలిసి ఈరోజు విజయాన్ని అందుకున్నారు అందరూ రాష్ట్రం మొత్తం కూడా విజయం ఉంది దానిలో చిత్తూరు స్పెషల్ ఎందుకంటే రాయలసీమలో మనం పక్కనే చూసాం రాజంపేట వెళ్ళిపోయింది వైసీపీకి కడప వెళ్ళిపోయింది తిరుపతి కూడా ఎంపీ వెళ్ళిపోయింది కానీ ఆ ప్రభావం ఇక్కడ చిత్తూరు మీద ఏమాత్రం పడకుండా మేము ముందుకు తీసుకెళ్ళాం ఏడు నియోజకవర్గాలు తెలిసాం మేము కూడా ఎంపీ కూడా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది సో దీని అందరికీ మరి ఒకసారి కృతజ్ఞత చెప్తున్నాను అందరికీ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి పాత్రికేయులకు కూడా కృతజ్ఞత చెప్తాను ఎందుకంటే వాళ్ళు మేము మాట్లాడిన చాలా చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్లారు ఒక డిజిటల్ అని కాదు ప్రింట్ అని కాదు అన్ని మీడియాలు ఈవెన్ సోషల్ మీడియా వాళ్ళు కూడా ప్రమాణం చేశారు వాళ్ళందరికీ మరి ఒకసారి నేను కృతజ్ఞతలు చెప్తాను సార్ ఇప్పుడు మీరు స్టేట్లోనే లార్జెస్ట్ జరుగుతుంది సార్ నా